ఆ చిన్నవాడిని పిలిపించు, ఇంకను కడసారి వాడన్నావే వాడిని పిలిపించు. నేను వస్తున్నప్పుడు సమూయేలుతో మాట్లాడాడు, అదిగో నేను కోరుకున్నవాడని. నా తండ్రి లక్ష్య పెట్టలా, నా అన్నలు లెక్క చేయలా, వాడేముందనుకున్నారు. కానీ వాళ్ళందరినీ వరుసగా నిలబెట్టి వాళ్ళందరి ముందు నా తల మీద దేవుని ప్రవక్త తైలపు కొమ్ము తీసుకుని నా తల మీద నూనె పోసేటట్టు నా దేవుడు చేశాడు. నాకేం తెలియదు, లోకంలో నశించిపోతున్న నిన్ను పిలవలా, నిన్ను వెతకలా, నిన్ను బయటికి తీసుకొని రాలా, ప్రక్కగా తీసుకొని రాలా, వాళ్ళందరికీ లేని ధన్యత నీకీలా, నీ తల మీద పరిశుద్ధాత్మ తైలం పోయిలా, తన రక్తంతో నిన్ను కడగలా, ఏర్పరచబడిన జనంలోకి నిన్ను చేర్చలా, నిత్యమైన స్వాస్థ్యాన్ని నీకు దాచలా, నిన్ను ఎదిరించిన శత్రువులను నీ ఎదుట కోల్చలా. దావీదు అంటాడు, పిచ్చిదాన్న, ఆయనతో నాకున్న అనుబంధం నీకేం తెలిసే వెర్రి మొహమా? నీకు తెలుసా? నీకు తెలుసా ఆయన ఏందో? నీకు తెలుసా ఆయన ఏందో? ఆయన ఏందో? నా దేవుడే పిచ్చిదాన్న, నా దేవుడు, నా రాజు, రాజు, నా సృష్టికర్త. నీకు అర్థం కాదు వెర్రి మొహమా. మన మనుషుల దగ్గర హెచ్చులు పడవచ్చు, వాళ్ళు ఏదో అనుకుంటారు, ఆయన దగ్గర పడకూడదే, ఆయన దగ్గర ఎంతే నేను పిచ్చిదానా. మీ కళ్ళు నువ్వు తిట్టుకుంటే తిట్టుకో, పర్లేదు, అవమానంగా మాట్లాడుకుంటే మాట్లాడుకో, పర్వాలేదు. నేనైతే నా దేవుని ముందు, ఆయన మందసం ముందు ఇంతే. నేను రాజు లేదు, గీజు లేదు, నా రాజు మందసం అది, నా రాజు సన్నిధి అది.
ఎన్నికలేని నన్ను ప్రేమించి
నా చెల్లి నిన్ను కూడా అట్లా ప్రత్యేకపరచుకున్నాడు మా ప్రత్యేకపరచుకున్నాడు మా
లోకము నుండి నన్ను వేరుపరచి
నువ్వు వేస్ట్ వేస్ట్ ఫెలో అనుకుంటున్నాను, అందులోంచి లాగాడు పక్కకి నిన్ను, తన స్వకీయ సంపాద్యంగా సొంత జనముగా చేసుకున్నాడు, పరిశుద్ధ జనముగా చేసుకున్నాడు నిన్ను.
ఊహకు మించిన కార్యము చేసి ఉన్నత కృపలో నన్ను దాచినావు. గమ్యమే తెలియని ఈ పయనములో గమ్యమే తెలియని,
నిజమైన దేవుడు ఎవరో తెలియదు, దేవుడు నా సృష్టికర్త ఎవరో తెలియదు. కనపడ్డ దాన్నల్లా నిజమని భ్రమించి మోసపోయాను. ఏం బతుకుతున్నానో, ఎలా బతుకుతున్నానో, దాని అర్థం ఏంటో, పరమార్థం ఏంటో, నా ముగింపు ఏంటో, చివరికి ఏ స్థితికి వెళ్ళిపోబోతున్నానో ఏమీ తెలియదు.
గమ్యమే తెలియని ఈ పయనములో నా గురి నీవై నిలిచావు. సర్వోన్నతుడా నీ సముఖములో, సర్వోన్నతుడా నీ సముఖములో నన్ను నాటి ఎదిగేటి కృపనిచ్చి ఆవు. హల్లెలూయా యేసయ్యా, కురిపించావు నీ చూపులో వెన్నెల, పలికించావు నీ ప్రేమ రాగాలిలా. వేనోళ్ళ కొనియాడినా నా ఆశయే.
దేవునికి మహిమ. ప్రియమైన బిడ్డలారా, చాలా సంగతులు చాలా మందికి తెలియదు. ఆయన ఆయన సన్నిధి నడిపించుకున్న అనేక రహస్యాలు తన సంగతులు నీకు బయలుపరిచాడు. చాలా మందికి తెలియని విషయాలు నీకు నాకు తెలిసేటట్టు చేశాడు గ్రంథంలో నుండి అనేక రహస్యాలు. అనేక రహస్యాలు నీకు తెలిసిన సంగతులు చాలా మందికి తెలియదు. నువ్వు నేర్చుకున్న విషయాలు చాలా మందికి తెలియదు. అలాంటి ఎన్నో సంగతులు. తను ఎప్పుడు వస్తాడో చెప్పాడు, తాను ఏమై ఉన్నాడో చెప్పాడు, తను ఏది ఇష్టపడతాడో చెప్పాడు, నువ్వు ఎలా నడవాలో చెప్పాడు, నీ జన్మను ఎలా సార్థకం చేసుకోవాలో చెప్పాడు, నీ జీవితానికి ఒక గురి గమ్యం నిర్దేశించాడు. గుండె చేదిన వేళ నిన్ను ఆదరించాడు, ధైర్యం చేరిన వేళ నిన్ను ఊతమిచ్చి నిలిపాడు. చాలా చేశాడు, చేయబోతున్నాడు, ఇంకా చేస్తాడు, బోల్డ్ అన్ని చేస్తాడు.
మొన్న తల్లి చెబుతుంది, కొడుకు ఉద్యోగం తీసేయాలని స్కెచ్ గీశారంట. అయ్యా నేడిస్తే ఉద్యోగం తీసేయడం కాదు, ప్రమోషన్ ఇచ్చారంట. ఇంకా ఎవరు లేరు వాళ్ళకి, ఎవరు లేరు, మరి ఏం చేద్దాం, ఎవ్వరు లేరు, దేవుడే తప్ప ఎవరు లేరు. అయ్యా చేస్తాడు, చేశాడు, చేస్తాడు ఇంకా. కాబట్టి ఎవరికి లేని ధన్యతలు ఎన్నో నీకు ఇచ్చాడు, గుర్తు చేసుకో. కనెక్ట్ అయిపోతావు. కనెక్ట్ అయిపోతే బాగుపడతావు, బాగుంటావు, బాగుంటావు, అద్భుతంగా ఉంటావు. ఆయనకి సరిగ్గా కనెక్ట్ అయితే, సరిగ్గా కనెక్ట్ అయితే తన రహస్యములను నీ ముందు ఓపెన్ చేశాడు. నాడు ఎంతోమందికి దక్కని తన పరిశుద్ధ గ్రంథాన్ని నీ చేతికి వచ్చేటట్టు చేశాడు ఆయన. వచ్చేటట్టు చేశాడు ఆయన. దీని విలువ నీకు తెలియట్లా, దీని విలువ నీకు తెలియట్లే. ఇది తెలియదు చాలామందికి, ఇది లేదు చాలామంది చేతుల్లో, నీ చేతిలో ఉంది. ఇందులో దేవుని చిత్తం, దేవుడు ఎవరు, ఆయన సంకల్పం ఏంటి, నీ లైఫ్, నీ ఉనికి, నీ ముగింపు మొత్తం ఇందులో ఉంది. ఆయన సంగతి ఉంది, ఇందులో నీ సంగతి కూడా ఉంది. చాలామందికి లేదే ఇది. కొంచెం ఆలోచించండి మౌనంగా, కొద్దిగా వెనక్కి ప్రయాణం చేయండి. గుర్తుపెట్టుకో, ప్రతిదీ మర్చిపోవద్దు, ఏది మర్చిపోవద్దు. కొంతమంది దీనస్థితిలో గుర్తుపెట్టుకుంటారు, కడుపు నిండిన తర్వాత మర్చిపోతారు, తర్వాత మర్చిపోతారు. మర్చిపోతే ప్రమాదంలో పడతావు, మర్చిపోతే కృతజ్ఞత కోల్పోతావు, మర్చిపోతే దెబ్బతింటావు. మరవద్దు. దావీదు చెప్పుకున్నాడు తన హృదయానికి, ప్రాణానికి, నా ప్రాణమా యెహోవాను సన్నతించు, నా అంతరంగమునున్న సమస్తం ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు, నా ప్రాణమా యెహోవాను సన్నతించు. ఆయన చేసిన ఉపకారాలలో ఒక్కటి కూడా మర్చిపోవద్దు, అన్నీ గుర్తుపెట్టుకో అన్నాడు. ఆ మాట అన్నందుకు మీకాలుకు లైఫ్ లాంగ్ సంతానం లేకుండా చేశాడు దేవుడు, దావీదుని ఎగతాళి చేసినందుకు. నా దాసుని అంటావు నువ్వు. నిన్నన్నందుకు చాలామందికి చాలా రకాలుగా బుద్ధి చెప్పాడు. వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు తెలియకపోతే తర్వాత అయినా తెలియజేస్తాడు. ఆయన నమ్మదగినోడు కదా.